మహిళని వేధింపులకి గురి చేశారు. నిజామాబాద్ జిల్లాలో జరిగింది ఇన్సిడెంట్. ఒక మహిళకి ఇద్దరు వ్యక్తుల నుంచి వేధింపులు ఎదురయ్యాయి. దంత వైద్యుడు, రియల్ ఎస్టేట్ వ్యాపారి కీచక పర్వానికి సంబంధించిన వార్త ఇది. పోలీస్ కమిషనర్ కి బాధితురాలు ఫిర్యాదు చేసింది. న్యూడ్ కాల్స్ చేయమని వాళ్లు వేధిస్తున్నారని ఆవేదన చెందింది. రెండు సంవత్సరాల నుంచి ఇద్దరు వ్యక్తులు టార్చర్ పెడుతున్నారని కంప్లైంట్ లో పేర్కొంది. ఆ ఇద్దరిపై కేసు నమోదుకు సిపి సాయి చైతన్య ఆదేశించారు.
కేజీఆర్ ట్రావెల్స్లో ఇద్దరు వస్తుండే సార్ పాస్పోర్ట్ గురించి. వాళ్ళు అరేంజ్మెంట్ చేసిర్రు సార్ ఇద్దరు, ఇష్టం ఉన్నట్టు నంబర్ కావాలన్నారు, ఇచ్చాను పాస్పోర్ట్ గురించి అని. Amarkonda doctor, smile thirty two dental hospital. ఇంకో అతను డిచ్పల్లి తోటకు రమ్మంటుండే సార్. వీడియో కాల్ చేయడం, బట్టలు ఇప్పి అవి ఇవి చూపించమని అనడం.
కంప్లైంట్ ఇచ్చిన సిపి?
ఇచ్చిన సార్, కంప్లైంట్ ఇచ్చిన, చర్య తీసుకుంటా అన్నారు.
ఒక డెంటల్ డాక్టర్, మరొకరు రియల్ ఎస్టేట్ వ్యాపారి. వీళ్ల కీచక పర్వం చూస్తున్నాం మనం. రెండు సంవత్సరాలుగా ఆ మహిళని వేధింపులకు గురి చేశారు. న్యూడ్ కాల్స్ మాట్లాడమని వేధిస్తున్నారంటూ ఆవేదన చెందింది. రెండు సంవత్సరాల నుంచి ఇద్దరు టార్చర్ పెడుతున్నారని ఇక భరించలేనంటూ పోలీసులకి కంప్లైంట్ చేసింది. సో ఇద్దరి మీద కేసు నమోదు చేయండి అని చెప్పి సిపి సాయి ఇప్పటికే ఆదేశించారు.